ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. వంశీ గారికి కొన్ని నచ్చిన కథలను ఎంపిక చేసుకుని ఒక పుస్తక రూపంలో పాఠకుల ముందుకి తీసుకువచ్చారు. అదే వంశీకి నచ్చిన కథలు. అందులో నుంచి వాడ్రేవు వీరలక్ష్మీదేవి గారు రాసిన కొండ ఫలం అనే కథను ఇప్పుడు మనం విందాం. ఆ తోట చూపిస్తే గాని కథ చెప్పవా అంది పద్మిని. ఇదిగో నాలుగడుగులు అంటూనే మరో వంద అడుగులు నడిపించాను. అంత దూరం నుంచి జీడిమామిడి పూల సువాసన స్వాగతం పలుకుతూ ఉంది. మత్తెక్కిచ్చేలాంటి సువాసన ఆ పూలది. అందుకేనేమో ఆ పప్పు అంత రుచిగా ఉంటుంది. అబ్బా, ఎంత పరిమళం, ఎక్కడి నుంచి అని పూలు చూసి ఆశ్చర్యపోయింది. పూలకి ఇంత సువాసన నాకు ఇంతకాలమూ తెలియనే తెలీదు అని ఆశ్చర్యంతో వీలుగా ఉన్న ఒక రాతి బండ మీద కూర్చుంది. పద్మిని ఆ ఉదయమే వచ్చింది. నాకు మంచి మిత్రురాలు. యూనివర్సిటీలో రీడర్గా పనిచేస్తుంది. గిరిజనుల సమస్యల మీద రీసెర్చ్ చేసింది. ఇప్పుడు గిరిజనుల భూమి సమస్య మీద యూజీసీకి ప్రాజెక్ట్ వర్క్ చేయాలట. దానికోసం నా దగ్గరికి వచ్చింది. ఇక్కడ గిరిజనేతరులు గిరిజనులు భూములు ఆక్రమించుకుని వాళ్ళని దిక్కులేని వాళ్లను చేసి వీళ్ళు ధనవంతులైపోతున్నారట కదా, ఆ వివరాలు నీవేమైనా చెప్పగలవా అని అడిగింది ఉదయమే నన్ను. సాయంత్రం నీకు కథ చెప్తాను, తర్వాత నువ్వే నీ వర్క్ పూర్తి చేసుకోగలవు అని ఈ సాయంత్రం ఇక్కడికి తీసుకొచ్చాను. తోట నిండా జీడిమామిడి చెట్లు విరగబూసున్నాయి. ఈ ఏడు బ్రహ్మాండమైన కాపు కాస్తుంది. మొక్కలు చెట్లయ్యాయి. ఇక వీటికి నీరు పోయక్కర్లేదు. ఈ జీడిమామిడి పూల గాలిలోంచి ఒక వగరుతో కూడిన చేదు వాసన నా ముక్కు పుటాలను తాకుతున్న అనుభూతి నాకు. ఏది కథ మొదలుపెట్టు అన్న పద్మిని మాటలతో అంతా గుర్తు చేసుకున్నాను. ఒకనాడు సీతాలు పొద్దున్నే ఏడుస్తూ వచ్చి వాకిట్లో నిలబడింది. చేస్తున్న పని మధ్యలో ఆపి అరుగుమీంచే అడిగాను, ఎందుకే అలాగవుతున్నావు, ఏం జరిగింది అని. చిన్న పాక హోటల్లో పొద్దున్నే ఇడ్లీ టీ అమ్ముతూ బతుకు గడుపుకొచ్చే సీతాలకి నేను ఖాతాదారిని. ఉదయమే ప్రతిరోజు నాకు వేడివేడి ఇడ్లీలు పంపుతుంది. అడవి మధ్యలో ఉన్న ఈ పల్లెటూరి రోడ్డు మీద రోజుకి పదిసార్లు ఆర్టీసీ బస్సులు, ఓ డజను బ్యాంబూ లారీలు తప్ప మరేవీ దిగవు. వీటిని నమ్ముకున్న ఆ పాక హోటల్ అనే బడ్డీ రోజుకి పదిహేను రూపాయలు లాభం మిగిల్చితే పండగే. ఇడ్లీలు టీ మాత్రం మిగిలిపోతూ ఉంటాయి.
అయినా సీతాలు చిరునవ్వుతో ఉంటుంది. నూనె రాసిన ఎంతకీ అణగని నొక్కుల జుట్టుతో ఈ కొండకాపు యువతి తన యవ్వనాన్ని గంగరాజనే యువకుడికి దారపోసింది. ప్రస్తుతం గంగరాజు సీతాలుని చేరదీశాడని, ఉంచుకున్నాడని ఆ చిన్న పల్లెటూళ్ళలో చెప్పుకుంటారు. అయినా సీతాలు చిరునవ్వుతోనే ఉంటుంది. అలాంటి సీతాలు ఉదయమే ఏడుస్తూ నుంచుంది. సమాధానంగా చేతిలో కాగితం నాకిచ్చింది. అరుగు మీదకి రమ్మని నేను ఆ కాగితం చదువుతూ కింద చతికిలబడ్డాను. అది గవర్నమెంట్ వారు సీతాలు పేర పంపిన కోర్టు నోటీసు. గవర్నమెంట్ వారిచ్చిన ఐదెకరాల పట్టా భూమి హరిజనవాడలోని ఫకీర్రావుకి చెందినదని, కాబట్టి అతను పెట్టుకున్న అర్జీని అనుసరించి ఆ భూమిని ట్రైబల్ కోర్టు అతనికి అప్పచెప్తున్నట్టు సారాంశం. ఫలానా రోజు నిర్వహించే కోర్టులో ఈ వ్యవహారం జరుగుతుందని దానిలో ఉంది. ఇదంతా చదివాక నాకు ఒక అనుమానం వచ్చింది. ఇది చదవకుండానే నీకు ఇందులో సంగతి ఎలా తెలిసిందే, ఏడుస్తున్నావు అన్నాను. పొద్దున్నే ఆ ఫకీర్రావు గాడొచ్చి ఈ కాగితం నా మొహాన్ని ఇసిరి సంగతి చెప్పిపోయాడు తల్లి. గంగరాజుగాడు ఇది చూడ్డమేంటి, వెంటనే నన్ను వంగదీసి నా ఈపు మీద గుద్దేసినాడు. దరిద్రపు ముఖమా, ఆ ఐదెకరాల ముక్క మీద నా కట్టమంతా పెట్టాను, పో పొయ్యి ఆ పంతులమ్మకు చెప్పిరా అని ఇలా తరివాడమ్మా నన్ను అంది. ఐదారేళ్లుగా వీళ్ళిద్దరూ కలిసి ఆ మడిచెక్కని బాగు చేసుకురావటం ఊరందరికీ తెలుసు. జీడి మామిడి మొక్కలు పాతి వాగులోంచి నీళ్లు మోసి వాటిని కష్టంతో పెంచుకొచ్చారు. అవి చెట్లయ్యి ఈ ఏడే కాపుకొచ్చాయి. అమ్మితే పాతిక ముప్పై వేల రూపాయల ఆదాయం. ఎంతో కష్టపడి సాధించుకున్న లాటరీ ఆదాయం లాంటిది వాళ్ళకిది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉంది. ఉండు, ముందు కొంచెం టీ తాగు, తర్వాత మాట్లాడదాం అని టీ కలిపి దానికో కప్పిచ్చి నేను కప్పు తీసుకున్నాను. రోజూ టీలు కలిపి అందించే సీతాలు దాని కష్టం లేకుండా అందిన టీని అపురూపంగా తీసుకుని తాగడం మొదలుపెట్టి ఏడుపు మర్చిపోయింది. ఎంత సులువుగా కష్టాన్ని మర్చిపోగలిగింది అనిపించి ఆ పిల్ల మీద ఆ క్షణంలో అసూయ కలిగింది. గుంటూరు జిల్లాకు చెందిన నేను టీచర్ ఉద్యోగం కోసం ఇంత దూరం వచ్చి పడ్డాను. పదేళ్లుగా ఇక్కడే ఉండిపోయాను. ఈ ఏజెన్సీ పల్లెటూళ్లకు ట్రాన్స్ఫర్ మీద ఎవ్వరూ రారు. అందుకని నాలాంటి వాళ్ళు పాతుకుపోయి ఉంటారు. మొదట్లో కష్టం అనిపించినా నెమ్మదిగా ఈ గాలికి నీటికి అలవాటు పడిపోయాను. గాలిలోని శుచి, నీటిలోని శక్తి క్రమంగా తెలిసాయి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా మనసు ఇటే లాగుతుంది. టీ తాగిన సీతాలు కప్పులు రెండూ తీసి కడిగేసింది నేను వారిస్తున్నా వినకుండా. పని అలవాటైన వాళ్ల లక్షణం అది. అప్పుడు చెప్పాను, భూమిని అప్పచెప్పలేదు కదా, మనం కోర్టుకు పోయి స్టే తెచ్చుకోవచ్చు, కంగారు పడకు, గంగరాజుని రమ్మను, నేను మాట్లాడతాను అన్నాను.
అమ్మా తల్లి, ఈ రెక్కలు ముక్కలు చేసుకుని నీళ్లు మోసాం. బంగారం నాగా పంట కళ్ల ముందు అగిపిస్తోంది. కళ్ల ముందే సెయ్యి జారిపోకుండా సూడు తల్లి అని వెళ్ళిపోయింది. ఐదేళ్ల క్రితం కృష్ణమూర్తిరాజు పెళ్ళాం ఇలాగే ఏడ్చింది. ఇలా కాదు, మింటికి మంటికి ఏకధారగా ఏడ్చింది. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయి జబ్బు కొని తెచ్చుకుంది. ఆ సంగతంతా గుర్తొచ్చింది నాకు. కృష్ణమూర్తిరాజు పెళ్లి నాకు తెలుసు. నేను ఈ ఊరు వచ్చిన రెండేళ్లకు జరిగింది. ఈ ఊరు ఏజెన్సీ అడవి ఊరే అయినా ఆర్థికంగా చితికిపోయిన కొన్ని రాజకుటుంబాలు ఈ ఊళ్ళో ఉన్నాయి. పోయిన సంపదతో ఆచారాలు సాంప్రదాయాలు వదలలేక అష్టకష్టాలు పడే వాళ్ల అమాయకత్వం, మూర్ఖత్వం చూస్తే నాకెంతో జాలిగా ఉండేది. ఆడవాళ్లు చిన్న చిన్న ఘోషాలు పాటించేవారు. పరాయి మగవాళ్లకే కాదు, తమ మగవాళ్లకి కూడా కనపడకుండా ఉండాలని ప్రయత్నించేవారు. మాలాంటి ఉద్యోగస్తులంటే ఒక చులకన, ఒక కుతూహలం, లోలోపల ఆరాధన. కృష్ణమూర్తిరాజు భార్య కాపురానికి వచ్చిన రోజున పేరంటం పెట్టారు. నన్ను పిలిచారు. తాటాకుల చూరు కింద మట్టి అరుగుల మీద పేరంటం ఏర్పాటు చేశారు. అది పేరంటం కాదు, ప్రదర్శన. దాదాపు యాభై చీరలు, కొత్త స్టీల్ సామాను, ఇత్తడి సామాను దగ్గర నుంచి చెప్పుల జతల దాకా ఆ ప్రదర్శనలో ఉన్నాయి. అతి కొద్దిగా బంగారము, వెండి కూడా వస్తువుల రూపంలో ఉన్నాయి. సావిత్రిని బొమ్మలా అలంకరించారు. ఎంత అలంకరించినా ఆమె వయసు దాగడం లేదు. ముప్పై ఏళ్లు దాటాయి. బలమైన మనిషి, ఎత్తరి. ఆ పేరంటం నాకు అప్పట్లో కొత్త, అందుకే వింతగా అనిపించింది. తర్వాత ఆ ఊళ్ళో అలాంటి పేరంటాలు చాలానే చూశాను. ఆ రోజు ఆ ఇంటి ముందు యువరాణుల్లా కనిపించిన అమ్మాయిలు కొద్ది రోజుల్లో ఆ ఇంటి పని మనుషుల్లా కనిపించేవారు. చిరిగిపోయిన జాకెట్లు, వెలిసిపోయిన చీరలతో. అయినా కొన్ని రోజుల పాటు నవనవలాడుతూ ఉండేవారు. కారణం తర్వాత తర్వాత వినగా తెలిసింది. పుట్టింట్లో అందరూ తినడం తగ్గించుకొని పెళ్లి కోసం అని ఈ పిల్లకి ఈ పిల్లలకి తిండి బాగా పెడతారట. ఆ విధంగా అలవాటు పడ్డ పిల్లలు అత్తవారింటికి వచ్చాక ఆ పరిస్థితులకి మొహమాటాలకి లొంగి ఎండిపోతారు. సావిత్రి కూడా అలాగే ఎండిపోయింది. రకరకాల కారణాల వల్ల కూడా ఎండిపోయింది. పొడగరేమో ఎండిపోవడం వల్ల ఊగుతున్నట్టు నడిచేది. మళ్ళీ రెండు నెలలకి మరో పేరంటంలో ఆమెను చూశాను. వెలసిన పాత పట్టుచీర, మెడలో సన్ని నాంతాడు, నల్లపూసల దండ. పెళ్లి ప్రదర్శనలో పెట్టిన చీరలు, నగలు అన్నీ ఎరువుకు తెచ్చినవని తెలిసింది.
అదంతా మామూలేనట, అందరికీ తెలిసిన వ్యవహారమేనట. మనుషులు తమని తాము ఎందుకింత తెలివి తక్కువగా మోసగించుకుంటారో నాకు ఇదంతా హాస్యంగా కాక అపహాస్యంగా అనిపించింది. పెళ్ళైన రెండేళ్లకు కృష్ణమూర్తిరాజు భార్య సావిత్రి మొదటిసారి నా ఇంటికి వచ్చింది. రాత్రి తొమ్మిది దాటాక చీకట్లో అరుగు మీద కూర్చు ఎవరో తచ్చాడ్డం చూసి నేనే బయటికి వచ్చాను. ఆమె సందేహిస్తూ నిలబడి ఉంది. చొరవగా లోపలికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టాను. ఆమె తన గోషాపరద దాటి ఇవతలికి రావటం నేను చూడగా ఇదే ఏదో పెద్ద సంగతే ఉందనుకున్నాను. కూర్చున్న మనిషి తలొంచుకునే ఉంది. ఏమిటి సావిత్రి ఇలా వచ్చారు అన్నాను. మాకెవ్వరికీ చదువులు లేవు, మా మగాళ్లకి కూడా చదువులు లేవు. ఏ కాగితం ముక్క చదువుకోవడం రాదు. అలాగని చెప్పి మమ్మల్నిలా మోసగించటం తప్పు కదా టీచరమ్మగారు అంటూ బావురుమంది. ఏం జరిగింది, విషయం ఏమిటో చెప్పండి అన్నాను. ఆవిడ నా ఇంటికి వచ్చి నా ముందు ఏడవటం ఏమిటో నాకేం అర్థం కాలేదు. తనని తానే సంభాళించుకొని నెమ్మదిగా చెప్పింది. ఆమె చెప్పిన మాటలన్నీ కలిపి నాకు అర్థమైందిది. కృష్ణమూర్తిరాజు పదెకరాలు పల్లం భూమి ఉందని చెప్పి సావిత్రిని పెళ్లి చేసుకున్నాడు. అది మామూలే అని సావిత్రి సరిపెట్టుకోవలసి వచ్చింది. ఎందుకంటే ఉన్నది ఐదెకరాల మెట్ట భూమి మాత్రమే. కనీసం అదైనా ఉంది కదా అని ధైర్యం తెచ్చుకుంది. అందులో రకరకాల మెట్ట పంటలు వేస్తున్నారు. నువ్వులు, కందులు. ఏ మాట కామాటే చెప్పాలంటే కృష్ణమూర్తి, అతని తమ్ముడు, తండ్రి కష్టపడి పొలం పని చేస్తున్నారు. పంట అమ్ముకొని ఇల్లు జాగ్రత్తగా గడుపుకుంటున్నారు. ఎవరిదో ఐదెకరాల పొలం కౌలుకు తీసుకుని వరి పండిస్తున్నారు. కానీ వర్షాధారం భూమి అది. రెక్కల కష్టానికి తగిన ఫలం రాదు. ఇదంతా కాదు సావిత్రి నాకు చెప్పింది. ఇదంతా ఇంచుమించుగా నాకు తెలిసి ఉన్నదే. ఇప్పుడు ఆమె ఏం చెప్తుందంటే ఆ ఐదెకరాల మెట్ట భూమిని ప్రభుత్వం తీసేసుకుందని. అలా అని కాగితాలు చదివి గ్రామాధికారులు తీర్పు చెప్పేసి రేపటి నుంచి పొలంలోకి రావద్దన్నారని. ఇక్కడి భూములు గొడవలు నాకు తెలియవు. స్కూలు పిల్లలు కాక పల్లెటూరి రాజకీయాలు కొన్ని తెలుసు తప్ప మిగతా విషయాలు తెలుసుకునే అవసరం రాలేదు. అందుకే నాకు ఈ అమ్మాయి మాటలు అర్థం కాలేదు. మీ పొలం గవర్నమెంట్ ఎందుకు తీసుకుంటుంది, అదేం న్యాయం అన్నాను ఆమెతో. ఆమెకు కూడా వివరంగా తెలియదనుకుంటాను, అందుకే ఆ ఏడుపు. చివరికి ఆమె అన్నమాట ఇది: మీరు రేపు గ్రామాధికారి ఇంటికి వెళ్ళి ఆ కాగితాలు చదివి అందులో ఉన్న నిజమేమిటో చెప్పాలి. మా రాజుగారు మీ దగ్గరికి పంపారండి. మాకు ఆ సహాయం చేసి పెట్టేవారు మీరు తప్ప ఎవ్వరూ లేరు ఈ ఊళ్ళో అని నన్ను బతిమాలి ఇంటికి వెళ్ళింది ఆ చీకట్లో. ఈ మాత్రం దానికి నన్ను బతిమాలక్కర్లేదు, కానీ ఆమె ఉన్న పరిస్థితుల్లో ఆమెకు ఈ మాత్రం సహాయమే కొండంతగా ఉందన్నమాట.
మర్నాడు గ్రామాధికారి నుంచి నాకు తెలిసిన సమాచారం చాలా ఆశ్చర్యంలో ముంచింది నన్ను. ఆ సాయంత్రం సావిత్రి ఇంటికి వెళ్ళాను చెప్దామని. కృష్ణమూర్తిరాజు గుమ్మం ముందు కూర్చొని ఎండిగట్టుతో ఎండిగడ్డు గడ్డితో తాడు పేనుతున్నాడు. అతని తండ్రి నులక మంచంలో తెగిన తాళ్లు ముడివేస్తున్నాడు. సావిత్రి లోపల ఉన్నట్టుంది. నన్ను చూడగానే ఇద్దరూ వాళ్ళు చేస్తున్న పని మధ్యలో వదిలేసి సావిత్రిని పిలుస్తూ నాకు కుర్చీ వేసి వాళ్ళు మాత్రం అరుగు మీద కూర్చున్నారు. చదువుకి ఇంత గౌరవం ఉందన్నమాట అనిపించింది ఒక్కసారిగా. కానీ నేను చెప్పే సమాచారానికి వీళ్ళు ఎలా స్పందిస్తారో అని కొంచెం దిగులుగా కూడా అనిపించింది. మీరు ఆ పొలం ఎవరి దగ్గర కొన్నారు అన్నాను. ఫకీర్రావు అని హరిజనవాడలో ఉన్నాడు కదా, వాళ్ళ నాన్న అమ్మితే కొన్నాం ఇరవై ఏళ్ల క్రితం అన్నాడు పెద్దిరాజు. మీకు తెలుసో లేదో ఇక్కడ ఒక రూల్ ఉందిట, గిరిజనులు కాని వాళ్లకు ఇక్కడ భూములు ఉండకూడదని. ఆ విధంగా మీ భూమిని ప్రభుత్వం తీసేసుకుంది. ఏంటి టీచరమ్మా ఆ మాట? మేము ఇక్కడ యాభై ఏళ్ల నుంచి ఉంటున్నాం, ఈ కొండల్ని ఈ భూముల్ని నమ్ముకొని. మేం పైవాళ్ళం ఎలా అవుతాం? ఆయన మాటల్లో కొంత న్యాయం కనిపిస్తోంది. కానీ ఈయన నాగరికమైన కులం నుంచి వచ్చినవాడు, గిరిజనుడెలా అవుతాడు? ఇక్కడ భూములన్నీ న్యాయంగా గిరిజనులవే, ఎప్పటికైనా వాళ్లకే చెందాలిట. అది కరణంగారు చెప్పిన మాట, అదే చెప్పాను. ఇప్పుడేం చేయాలి? కోర్టుకెళ్తే న్యాయం ఏమైనా జరుగుతుందా అని కృష్ణమూర్తి అడిగాడు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు కోర్టుకు వెళ్ళాలి, రూల్కి వ్యతిరేకంగా వెళ్ళాలి, నెగ్గగలరా? ఆలోచించండి అని చెప్పి వచ్చేశాను. సావిత్రిని కలవాలనిపించలేదు. ఆమె కన్నీళ్లు మళ్లీ చూడలేను. ఎరువు చీరలు నగలతో సావిత్రి, అబద్ధపు పొలంతో కృష్ణమూర్తి ఒకరినొకరు మోసగించుకుని పెళ్లి చేసుకున్నారు. అబద్ధాలు బయటపడినా ఒకరినొకరు అప అపహాసించుకోకుండా సానుభూతి చూపించుకోగలుగుతున్నారు. నాకు వింతగా అనిపించింది. ఇంటికి వచ్చేశాను. ఆరు నెలలు ఆ విషయాలు ఆ నోటా ఈ నోటా వింటూనే ఉన్నాను. కానీ సావిత్రి వచ్చి బోరు బోరుమని ఏడ్చిన దాకా వివరాలు తెలియలేదు. కృష్ణమూర్తి పట్టుదలగా కోర్టులో కేసు పెట్టాడట. కేసు కొట్టేశారు. దానికోసం సావిత్రి మెడలో నానుపేట మాయమైంది. అదొక్కటే ఆ అమ్మాయి ఆస్తి, అన్నగారులు పెట్టింది. అది అమ్మేశారు. అంతేకాదు, సీతాలు అనే గిరిజన యువతికి ప్రభుత్వం ఆ ఐదెకరాల మెట్ట భూమిని పట్టాగా ఇచ్చేసింది. సావిత్రి భోరుమని ఏడ్చింది. ఏడుస్తూ చెప్పింది, చెప్తూ ఏడ్చింది. తరువాతి దినాల్లో ఆమె ఆ ఊళ్ళో అగ్రవర్ణాల ఇళ్లల్లో పప్పు రుబ్బేది, ధాన్యం దంపేది, వడియాలు పెట్టేది, మరెన్నో చిల్లర మల్లర పనులు చేసేది. చంటి పిల్లలతో చాకరీతో జబ్బు పడింది. బలమైన తిండి కావలసిన జబ్బు పడిందామె.
కృష్ణమూర్తిరాజు నా కళ్ల ముందే వ్యవసాయ కూలీగా అయిపోయాడు. తండ్రి మనోవ్యాధతో మంచాన పడ్డాడు. తమ్ముడు లారీ క్లీనర్గా తిరుగుతున్నాడు. ఇంట్లో ఇద్దరి చంటి పిల్లలు. జారిపోతున్న రాచమర్యాదలు పూర్తిగా శిథిలమైపోయాయి. పాడుబడిన మట్టి అరుగులతో జీర్ణమైన తాటాకుల ఇల్లు ఆ దారిన వెళ్తుంటే నన్ను గాబరా పెడుతూ ఉండి ఉంటుంది. ఒక సాయంత్రం ఆ ఇంటి అరుగుల మీద చేసిన పెండ్లి వస్తువుల ప్రదర్శన ఒక కలగా అనిపిస్తూ ఉండి కలవరపెడుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ సీతాలు ఏడుపు. ఆ ఐదెకరాల భూమిని సీతాలు పేరు మీదుగా గంగరాజు పట్టా సంపాదించాడు. గంగరాజు గిరిజనుడు కాదు, సీతాలుని ఉంచుకున్నాడు. సీతాలు గిరిజన స్త్రీ కాబట్టి ఆమె పేరుతో పట్టా సంపాదించాడు. గిరిజనుల పేరుతో గిరిజనేతరులు భూములు సంపాదించి ఆక్రమించుకుని సాగు చేసుకునే బినామీ పద్ధతి అన్నమాట. ఏది ఏమైనా సీతాలు గంగరాజు ఇద్దరూ కలిసే తోట పని చేసుకున్నారు. ఇది మళ్లీ ఫకీర్రావు చేతుల్లోకి వెళ్ళబోతుందన్నమాట. మర్నాడు ఆదివారం. ఊరు వెళ్ళవలసిన పని ఉంది. కానీ ఆ పని మానేశాను. ఈ సీతాలు వ్యవహారం ఏమిటో తెలుసుకోవలసిన అవసరం ఉందనిపించింది. తిన్నగా మాలపల్లి ఫకీర్రావు ఇంటికెళ్ళాను. ఫకీర్రావు పెళ్ళాం చేపలు బాగు చేస్తుంది. వాకిట్లో పీట వేసుకుని కత్తిపీట ముందు కూర్చొని ఉంది. బూడిదలో పొర్లించిన చేపలు కదులుతున్నాయి. నన్ను చూసి గబగబా ఆ చేతులు కొంగుకు తుడిచేసుకుని మరో పీట తెచ్చి వేసింది. నా రాకకి కొంచెం ఆశ్చర్యపోయినట్లు ఉంది మొహం చూస్తే. నన్ను ఎలా మర్యాద చేయాలో తెలియక కొంచెం కంగారు పడుతూ టీ పెట్టి తెస్తానని లోపలికి వెళ్ళబోయింది. ఒకసారి ఇలా వచ్చి కూర్చో, నీతో మాట్లాడాలి అని పిలిచి బలవంతంగా కూర్చోబెట్టాను. ఫకీర్రావు ఇంట్లో లేడా? నువ్వేం చేస్తున్నావు? పిల్లలేం చేస్తున్నారు అన్నాను. ఆడెప్పుడూ ఇంటికాడుండడమ్మా, సాయంత్రం సరే సరి, రోజూ తాగే వస్తాడు, పిల్లలిద్దరినీ హాస్టల్లో వేశాం అంది. అని ఈ ఇల్లు నేనే సాక్కుని రావాలా, మాలాంటోళ్లకి పాచి పనులు కూడా దొరకవు, కూలి పనిలోకి వెళ్తే రోజూ గడుస్తుంది, కానీ రోజూ పస్తే అంటూ మొహమాటంగా చేపల కేసు చూసింది. పర్వాలేదు రాములమ్మ, నీ పని చేసుకుంటేనే చెప్పు అంటూ ఆమెని పనిలోకి పంపాను. ఆమె చేపలు కోస్తుండగా అడిగాను, ఈ భూమి సంగతి ఏమిటి? ఫకీర్రావు పిటిషన్ పెట్టాడట, నీకేమైనా తెలుసా అన్నాను. తరిగే చేపని మధ్యలో ఆపేసి, మీకెలా తెలిసిందమ్మా ఈ విషయం అంది. చెప్తాను గాని అసలు విషయం ఏమిటి చెప్పు అన్నాను. ఏం చెప్పనమ్మా, ఆ భూమి ఈ దేశం వచ్చినప్పుడు ఎప్పుడో మా మామ కొన్నాడట. మా ఆయన చిన్నతనంలో ఆ పొలంలోనే ఆడుకున్నానని చెప్తాడు. మా మామ మా అత్తకి జబ్బు చేసినప్పుడు ఆసుపత్రులకి మందులకి డబ్బు చాలక ఆ పొలం రాజులకు అమ్మేశాడు. అది అలాగా సేతులు మారిపోయింది అని చెప్తూ రాములమ్మ నాకు ఒక కొత్త సంగతి చెప్పింది. వాళ్ళని మొన్న మొన్నటిదాకా ఎస్సీలని అనేవారంట. ఎస్సీలు గిరిజనులు కాదుట. అంచేత వాళ్ళకి భూములు లేవు. ఇప్పుడు మళ్ళీ అందులో వాల్మీకులు గిరిజనులని తెలిసింది. కొత్త ఆఫీసర్ ఫకీర్రావుకి వాల్మీకి సర్టిఫికేట్ ఇస్తానన్నాడట. ఏదో ఒక రేటు పెట్టాడంట. నాకు విషయం చాలా వరకు అర్థమైంది. ఇప్పుడు ఫకీర్రావు ఆ ఆఫీసర్ దయవల్ల వాల్మీకి కులస్తుడు అవుతాడు. గిరిజన సర్టిఫికేట్ వస్తుంది. రావడం ఏమిటి, వచ్చే ఉంటుంది. దాంతో సీతాలు భూమి ఆమెది కాదని, గంగరాజుదని, ఆమె బినామీ అని కేసు పెట్టాడు. ఇంత తెలివి ఫకీర్రావుకి ఎక్కడిది? ఏంటి టీచరమ్మా, ఆ భూమి మళ్ళీ మాకొస్తుందా అని అమాయకంగా అడుగుతోంది రాములమ్మ. ఆ భూమి సెక్క మళ్ళీ మాదైతే నా రెక్కల కట్టం తగ్గుతుంది తల్లి. పిల్లలు కాస్త సుఖంగా తిని చదువుకుంటారు. అయినా నా మొగుడు తాగుడికి మళ్ళీ ఎవరికో తనఖా పెట్టకుండా ఉంటేనేలే తల్లి అని తన గోడు చెప్పుకోవడం మొదలుపెట్టింది. ఈ భూమి పేరు చెప్తే మట్టి కొట్టుకుపోయి బక్క చిక్కిన ఇద్దరు చంటి పిల్లలు, క్షయవ్యాధితో బాధపడుతున్న సావిత్రి గుర్తొస్తున్నారు. వస్తాలే రాములమ్మ, మళ్ళీ వస్తాను అని చెప్పి వచ్చేశాను. రాములమ్మకి సీతాలు ఏడుపు, సావిత్రి దుఃఖం చెప్తే అర్థమవుతాయా? అయితే మాత్రం ఏం చేస్తుంది అనిపించింది. వారం రోజుల తర్వాత సీతాలు వెంట కోర్టు నుంచి స్టే తెచ్చుకోవడానికి లాయర్ దగ్గరికి పట్నం వెళ్ళాను. తిన్నగా లాయర్ గారి ఇంటికి వెళ్ళాం. ఇంటి చుట్టూ అరుగుల మీద, గేటు బయట, రోడ్డు మీద జనం. ఇంచుమించుగా మా ఊళ్ళో వాళ్లే అంతా, గిరిజనులు, గిరిజనేతరులు. లోపలికి వెళ్ళి కనిపించి చెప్పాం వచ్చామని. మీరెందుకొచ్చారు అన్నాడు నన్ను. నాకు వేరే పనుంది, సీతాలకి సహాయంగా కూడా వచ్చానని చెప్పాను. సరే, మీ పని చేసుకురండి, ఆ కొండది ఇక్కడుంటుంది అన్నాడు. నాకు మనసు చివుక్కుమంది. సాయంత్రం ఆఖరి బస్కైనా మేం తిరిగి వెళ్ళగలిగేలా చూడండి అని చెప్పి సీతాలుని అక్కడ వదిలి నా పని మీద నేను వెళ్ళాను. సాయంత్రం తిరిగి లాయర్ గారింటికి వెళ్ళేసరికి సీతాలు మొహం వాడిపోయింది. మధ్యాహ్నం తిండి లేదు. మళ్లీ వారం రమ్మన్నారండి అయ్యగారు, మధ్యాహ్నం ఎక్కడి నుంచో కబురు వచ్చిందని అర్జెంటుగా వెళ్ళిపోయారు అంది. ముందు ఆ మనిషిని తీసుకువెళ్ళి ఎక్కడో చోట నాలుగు ఇడ్లీలు తినిపించేదాకా నాకు తోచలేదు. అమ్మయ్యా బతికాను అంది. ఇడ్లీలు తిన్నందుకు కాదు, మధ్యాహ్నం నుంచి ఎంతో అవసరంగా బయటికి వెళ్ళవలసి ఉందిట. ఆ లాయర్ ఇంట్లో ఆ వీలు లేదు, ఇంటి పరిసరాల్లో కూడా లేదు. చాలా ఇబ్బంది పడిపోయి ఉగ్గపట్టుకుని కూర్చుందింట. బస్టాండ్కి రాగానే ముందు బాత్రూంకి వెళ్ళి వచ్చి ఆ తర్వాత ఆ మాటంది. ఆడవాళ్ల ఇలాంటి ఇబ్బందులు కూడా ఎవరికి కావాలి? బస్సులో చెప్పింది. మళ్లీ వారం వచ్చేటప్పుడు నన్ను వెంట తీసుకురావద్దన్నాడంట లాయర్ గారు. ఒక్కసారి చూసావుగా, ఒక్కదానివే రావడం అలవాటు చేసుకోవాలి, చాలాసార్లు రావాల్సి ఉంటుంది అని. రెండు వేలు ఖర్చవుతుంది స్టే ఆర్డర్ రావడానికి, మళ్ళీసారి తీసుకొనిరా అని చెప్పాడంట. మూడు నెలలైనా ఏ సంగతి తేలలేదు. సీతాలు లాయర్ దగ్గరికి రెండుసార్లు వెళ్ళి రెండు వేలు ముట్ట చెప్పింది. స్టే ఆర్డర్ తెచ్చుకొని తాత్కాలికంగా భూమి ఫకీర్రావుకి పోకుండా ఆపుకోగలిగింది. కానీ ఆ మాత్రానికి ఐదు వేలు అప్పు చేసింది. మధ్యవర్తులు కూడా రకరకాలుగా ముడుపులు మింగారు. అప్పు ఎంత వడ్డీకి తెచ్చిందో, ఎక్కడి నుంచి తెచ్చిందో దేవుడికి కూడా తెలియడం కష్టం. జీమిడి జీడిమామిడి తోట చూసి ఇచ్చుంటారు. మరి ఫకీర్రావు ఎక్కడి నుంచి తెచ్చి ఉంటాడో వాల్మీకి సర్టిఫికెట్ పుట్టించడానికి అనుకున్నాను. బహుశా అతను ఆ తోట చూపించే తెచ్చుంటాడు. ఒక మధ్యాహ్నం చిన్న పని మీద స్కూల్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళవలసి వచ్చింది. పది కిలోమీటర్ల దూరంలో ఉంది మండల కేంద్రం. అక్కడ ఆ ఆఫీస్లో మా గుంటూరు ముఖం కనిపించింది. నా చిన్నప్పటి క్లాస్మేట్, దూరపు బంధువు కూడా. వెళ్ళి పలకరించాను. ఆరు నెలలైందిట వచ్చి, ఇక్కడే పనిచేస్తున్నాడంట. మామూలు కబుర్లు అయ్యాక సీతాల సంగతి అడిగాను. అతను నాకేసి ఆశ్చర్యంగా చూశాడు. ఇన్నేళ్ల నుంచి ఉంటున్నావు, ఇంత చిన్న సంగతి తెలీదా అన్నాడు. ఏమిటి ఇందులో విషయం అన్నాను. ఫకీర్రావు ఎస్టీ కాదు, ఆ విషయం తెలుసా? ఇక్కడికి విశాఖ జిల్లా నుంచి వలస వచ్చిన ఎస్సీలే వాల్మీకులవుతారు. గోదావరి జిల్లాల నుంచి వచ్చిన ఎస్సీలు అలా కాదు. ఫకీర్రావు తాత ముత్తాతలు గోదావరి జిల్లాల నుంచి ఈ ఏజెన్సీకి వలస వచ్చిన వాళ్ళు. కానీ ఆ సంగతి దాచి అతన్ని మేం ఎస్టీని చేయగలం, కానీ చెయ్యం, చేస్తామని తిప్పుతాం, లేదా చేసి కోర్టులో పొలం కోసం దావా వేయిస్తాం. సీతాలకి ఫకీర్రావుకి మధ్య కేసు నడుస్తూ ఉంటుంది. తోట ఎవ్వరికీ చెందదు. త్రిశంకు స్వర్గం అంటారు చూడు, అక్కడుంటుంది. లాయర్లకి మాకు జేబులు నిండుగా ఉండాలంటే ఇలాంటి కేసులు మరికొన్ని రావాలి కదా మరి. తోటలో జీమి జీడిమామిడి గింజలు డబ్బులుగా మారి మా జేబుల్లోకి చేరడానికి ఇదో నాటకం అని విశదీకరించాడు. నేను తెల్లబోయాను. మేమంటే ఎవరు అన్నాను. అది అడగకూడదు నువ్వు, అది ఒక భూతం, దానికి తల లేదు, హృదయం సరే సరి, తోక కూడా లేదు, కడుపు మాత్రమే ఉంది. అమితమైన ఆకలితో ఆ కడుపుకి ఎంత పోసినా చాలదు మిస్చీవస్గా నవ్వుతూ అన్నాడు. అయితే తోట సీతాలకి అప్పచెప్పరా? నా కంఠంలో నీరసం నాకే వినిపించింది. ఏడుపు మోహంతో సీతాలు నా కళ్ల ముందు మెదిలింది. బూడిద చేతులతో రాములమ్మ కళ్లల్లో ఆశ మరవగా నాకేసి చూస్తున్నట్టుగా అయ్యింది. ఇంత విన్నాక ఇంత అమాయకమైన ప్రశ్న అడుగుతావా? దేవుడు దిగి రావాలి అప్పచెప్పడానికి అన్నాడు. సీతాలు లాయర్ చేతికిచ్చిన ఎస్టీ సర్టిఫికెట్ని లాయర్ కోర్టులో దాఖలు చేయలేదు. ఈ సంగతి సీతాలకి ఇప్పటికీ తెలియదు. కానీ తర్వాతి కాలంలో గంగరాజు మాత్రం సీతాలని వదిలేశాడు. పాక హోటల్లో నుంచి కూడా బయటికి పంపేశాడు. సీతాలు నాలుగిళ్లల్లో పాచిపనికి కుదిరింది. ఒంటి మీద ఉన్న కాస్త బంగారము అమ్మేస్తే తప్ప అప్పులు తీరలేదు. ఫకీర్రావు పగలు కూడా తాగి హరిజనవాడ రోడ్ల మీద పడుంటున్నాడు. పిల్లలు పరీక్ష తప్పి హాస్టల్ నుంచి ఇంటికొచ్చేశారు. రాములమ్మ పిల్లల్ని కూలి పనిలోకి తీసుకుపోతుంది. లాయర్ గారు కాంపౌండ్ వాళ్ళకి రెండు వైపులా సిమెంట్ అరుగులు కట్టించాడు. గిరిజన క్లయింట్లు కూర్చోడానికి రెండో అంతస్తు వేసే హడావిడిలో క్లయింట్లని ఎక్కువసేపు కూర్చోబెట్టక తప్పడం లేదు పాపం ఆయనకి. ఇది జీడి మామిడి తోట కథ అన్నాను పద్మినితో. ఆమె అంతా ఆశ్చర్యంగా వింది. మరి ఇందులో గిరిజనులు గిరిజనేతరులు మధ్య ఉన్న భూమి తగాదా అన్న అంశానికి నాకు సబ్జెక్ట్ ఏది అంది. నీ యూజీసీ ప్రాజెక్టు వర్క్ సంగతి అలా ఉంచు. తెలివైన వాడు ఎదుటివాడిని రకరకాలుగా దోచుకోవడమే ఉంది ఇక్కడ కూడా. ఆ ఎదుటివాడు గిరిజనుడైనా కావచ్చు, గిరిజనేతరుడైనా కావచ్చు. ఇద్దరూ సమానంగా మోసగించబడి దోపిడీకి గురి అవ్వడమే నేను ఇక్కడ చూస్తుంది. అయితే ఇది ఇళ్లల్లో ఆడవాళ్ల మీద మరింత హింసగా మారుతుంది. సీతాలుని గంగరాజు పెళ్లి చేసుకుని ఉంటే కథ ఇంకోలా ఉండేది. వాడు చేసుకోడు. వాడికి పెళ్లి, పెళ్ళాం, పిల్లలు ఉన్నారు. కేవలం భూమి కోసమే వాడు దాన్ని ఉంచుకున్నాడు. నువ్వేమైనా రాసుకో నీ ప్రాజెక్ట్ వర్క్కి, కానీ లోకంలో ఉన్న దమననీతే ఇక్కడ రాజ్యం చేస్తుంది. చదువుకోవాలి వీళ్ళంతా. చదువు ఒక్కటే పరిష్కార మార్గం అనిపిస్తుంది నాకు అన్నాను. చీకటి పడుతుండగా ఆలోచనల్లో మునిగిన సోషియాలజీ రీడర్ పద్మినిని ఇంటికి తీసుకొచ్చాను. ఆ రాత్రి ఆమె నన్ను ఇంకేమీ ప్రశ్నించలేదు. తెలతెలవారుతుండగా నన్ను నిద్రలేపింది. రాత్రి చాలా ఆలస్యంగా నిద్రపట్టిందంట. ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత నిద్రపట్టిందంట. నాకు ఈరోజు ఆ ఆడవాళ్ళని చూపించు. నేను వాళ్ళందరి కోసం ఏదో ఒకటి చెయ్యాలని నిశ్చయించుకున్నాను. ఇంక చదివిన చదువు చదువుతూ రాతకోతలు పక్కన పెడుతున్నాను అంది. పద్మినిని స్థిర నిశ్చయ శక్తికి నాకు తెలుసు. పద్మిని స్థిర నిశ్చయ శక్తి నాకు తెలుసు. ఈ ఉదయం ఎంతో బాగుందనిపించింది.